సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. So welcome to our channel. So మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అలానే ఎప్పుడు చూసే వాళ్ళైతే మన వీడియో అయితే లైక్ చేయండి. చాలా రోజులైంది మనం వీడియోస్ చేయక, కొంచెం బిజీ స్కెడ్యూల్స్ ఉండటం వల్ల చేయడానికి అసలు కుదరట్లేదు. సో బట్ ఫ్రీ అయ్యాం. సో కొత్త సిరీస్ అయితే ఒకటి ప్లాన్ చేశాను. సో ఈ సిరీస్ వచ్చేసరికి ఏంటి చెప్పే ముందు యాజ్ యూజువల్ లైక్స్ అయింది ఆటోమేటిక్గా. సో ఈ సిరీస్ వచ్చేసరికి మన డిస్టిక్, మన ఏపీలో ఉన్న డిస్టిక్స్ అన్నింటిలోని ఫేమస్ ప్లేసెస్ అంటే టూరిజం పరంగా ఫేమస్ ప్లేసెస్ అన్నీ ఒక్కో డిస్టిక్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. అక్కడ ఉన్న డివోషనల్ ప్లేసెస్, అలానే ఇంకా స్పెషల్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని. సో అవన్నీ నేనైతే ఒక్కొక్క డిస్టిక్కి వీడియో చేసుకుంటూ వస్తాను. Day by day day by day maximum plan చేస్తాను. మ్యాక్సిమం ఈ సిరీస్ని సిరీస్ని మ్యాక్సిమం ఒక థర్టీ డేస్లో కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో నీ నుంచి నేను కోరుకునే హెల్ప్ ఏంటంటే, మ్యాక్సిమం నేను ప్రతి డిస్టిక్ డేటా నేను కలెక్ట్ చేసి పెట్టేసాను ఆల్రెడీ. ఇంకా మీ డిస్టిక్ నుంచి ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఈ వీడియోని, ఫేమస్ ప్లేసెస్ అందరికీ తెలుసు. కొన్ని ఫే కొన్ని ప్లేసెస్ ఉంటాయి చాలా ఫేమస్, బట్ అది ఎవరికి తెలియదు. అలాంటి ప్లేసెస్ ఏదైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది నేను ఖచ్చితంగా వీడియోలో యాడ్ చేస్తాను. మీ పేరైతే రిఫర్ చేసి నేను యాడ్ చేస్తాను, ఎందుకంటే మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కాబట్టి ఖచ్చితంగా నేను మీ నేను మీ నేమ్ చెప్పి నేను ఖచ్చితంగా ఆ ప్లేస్ అయితే విజిట్ చేయమని అందరికైతే ఇన్ఫార్మ్ చేస్తాను నేను. సో ఈ సిరీస్ కానీ హిట్ అయితే ఇప్పుడైతే నేను ఓవరాల్గా ప్రజెంటేషన్ చేస్తాను ఈ యొక్క సిరీస్ని. నెక్స్ట్ డైరెక్ట్గా ప్లేసెస్ అన్ని విజిట్ చేసి నేను కంప్లీట్గా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు ఇప్పుడు దాకా నేను చేసిన ప్రతి వీడియో అది లేట్గా చేయని, వన్ వీక్ చేయని, టెన్ డేస్కి చేయని, ఖచ్చితంగా ప్రతి దాన్ని మీరు సపోర్ట్ ఇచ్చుకుంటూనే వచ్చారు. ఈ సిరీస్ కూడా బిగ్గెస్ట్ హిట్ చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. That good news already చెప్పింది, మన ఛానల్లో మానిటైజేషన్ అయితే ఎలిజిబుల్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మీ సపోర్ట్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే మన వీడియోని లైక్ చేస్తే చాలు, కొంచెం రీచ్ వస్తుంది. ఈ సిరీస్ హిట్ అయితే మాత్రం నేను ఖచ్చితంగా కంప్లీట్గా ట్రావెలింగ్ మీదనే వెళ్దాం మనం. ఆ ప్లాన్ కూడా నెక్స్ట్ అన్నీ అప్డేట్ ఇస్తుంటాను. వన్ మంత్లో నేను ఈ సిరీస్ మొత్తం కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, every district wise district wise అనేది. సో ఇది ఎందుకు తీసుకున్నానంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్న డిస్టిక్ నుంచి నాకు అటు విజయనగరం కానీ అటు కడప కర్నూలు కానీ లాంగ్. సో అక్కడ ఏం ఫేమస్ ప్లేసెస్ ఉంది అని ఎప్పుడైనా పని మీద వెళ్ళినప్పుడు అక్కడ ఏం ప్లేసెస్ ఉన్నాయో నాకు తెలియదు. గూగుల్ చేసుకుంటూ అక్కడ ఎలా వెళ్ళాలి అనేది కొంచెం రిస్క్. సో అక్కడికి ఎలా రీచ్ అవ్వాలో కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను డిస్టిక్ వైజ్ అయితే ఈ ఇక్కడ ఇది చేస్తాను. కొంచెం వర్క్ ఎక్కువే, ఎందుకంటే డేటా అంతా కంప్లీట్గా కలెక్ట్ చేసి దానికి రూట్ మ్యాప్స్ కలెక్ట్ చేసి షార్టెడ్ డిస్టెన్స్, బడ్జెట్లు ఎక్కడ ఉండాలి, సో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి చాలా టైం పట్టింది. సో హోప్ నాకు తెలిసి మీకు ఈ యొక్క సిరీస్ అయితే మాత్రం కంచి హెల్ప్ఫుల్ అవుతుంది. మన ఛానల్లో పాస్పోర్ట్ వీడియో ఒకటి ఉంది. సో మోస్ట్ అందరికి చాలామంది హెల్ప్ అయిన వీడియో అదొకటి అనమాట. సో అంతలా సక్సెస్ అవ్వాలి ఈ యొక్క సిరీస్. సో అదంతా మీ చేతుల్లో ఉంది. నాకు చిన్న హెల్ప్ చేయాలి. మీరు కమెంట్ సెక్షన్లో మీరు ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారో ఆ డిస్టిక్కి కమెంట్ అయితే చేయండి, నాకు అర్థమైపోయింది. అంటే ఎక్కువ ఏ డిస్ట్రిక్ట్ నుంచి టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి అనేది నాకు ఐడియా ఉండింది. అలానే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కూడా అర్థమైపోయింది. నెక్స్ట్ ఒక పోల్ అయితే కండక్ట్ చేస్తాను. ఆ పోల్ ఏంటంటే ఎవ్రీడే వీడియో అనేది నేను ఏ టైంకి అప్లోడ్ చేయాలనేది కింద పోల్ ఇస్తాను. మీరు ఆ యొక్క పోల్ రిజల్ట్ బట్టి ఆ టైంలో నేను అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ ఆర్ ఈవినింగా లేకపోతే నైటా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఏ టైంలో బిజీగా ఉంటారో, మనం బిజీగా ఉంటే మనం అప్లోడ్ చేసినా అది మీకు తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు ఓపెన్ చేస్తే ఆ వీడియో కనపడవచ్చు కనపడవచ్చు. అందుకే మార్నింగా లేకపోతే ఈవినింగా నైటా అనేది నేను పోల్ ఇస్తాను. ఆ పోల్ అయితే ఒకసారి పార్టిసిపేట్ చేయండి. దాన్ని బట్టి నాకు అప్లోడింగ్ టైం అయితే తెలిసింది. హోప్ ఈ సిరీస్ అయితే ఖచ్చితంగా మనం గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. చెప్పాను కదా, సబ్స్క్రైబ్ మాత్రం చేసింది, నోటిఫికేషన్స్ టర్న్ ఆన్లో పెట్టుకోండి. సిరీస్ అయితే ఎరగొట్టేసేద్దాం. Love you all, bye.